జనవరి నెల ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా ధనస్సు రాశి వారి లైఫ్ పూర్తిగా మారిపోతుంది. ఇరవై ఏళ్ల పాటుగా వీరికి తిరుగనేదే లేదు. అసలు జనవరి ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే వీరికి కలిసి రాబోతున్నాయి, వీరి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనుస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా ముందుగా మనం తెలుసుకుందాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి యొక్క మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసు మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి ముందుంటారు. ఈ రాశివారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని కూడా తమకు తోచిన రీతిలో ఆలోచించి వీరు పనిని పూర్తి చేస్తారు. ఎవరైనా సరే సలహాలు ఇస్తే ఆ సలహాలు వీరు అస్సలు పాటించరు. ఏ విషయాన్ని అయినా సరే తమకు తాముగా లోతుగా పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వీరు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా గొప్ప గొప్ప శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువులతో ఆచితూచి వ్యవహరించాలి. మీ మీ రంగాల్లో ఒత్తిడిని దరిచేరనీయకండి. ముఖ్య వ్యవహారాలలో మీకు ఓర్పు అనేది చాలా అవసరమండి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అంతా కూడా మంచి జరగబోతోంది. శుభకాలం అయితే నడుస్తుంది. మీ మీ రంగాలలో మీకు చాలా కీర్తి ప్రతిష్టలు కూడా పెరగబోతున్నాయి. మీ అధికార పదవి పరిధి కూడా పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు కూడా మీరు అందుకుంటారండి. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా సరే పట్టుదలతో వాటిని మీరు అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటలకు విలువని ఇవ్వడం వలన ఇంట గెలిచే అవకాశాలు ఉన్నాయండి.
ప్రశాంతమైనటువంటి జీవితం మీకు లభిస్తుంది. ఇష్ట దేవత ఆరాధన అన్నింటా కూడా శుభ ఫలితాలను మీకు కలిగిస్తోంది అని చెప్పడంలో అస్సలు సందేహం అనేది కనిపించడం లేదు. ధనుస్సు రాశి వ్యక్తులు ఈ సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా వీరికి అనుకూలత అనేది బాగానే కనిపిస్తూ ఉంది. కాకపోతే ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో అంటే కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శత్రు బాధలు అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. అంతేకాకుండా వీరికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మూడవ ఇంట ఉన్నటువంటి శని అనుకూలంగా ఉన్న వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చాలా అభివృద్ధి కలుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ధనుస్సు రాశి వారికి పంచమంలో గురుని అనుకూలత వలన వృత్తిలో, ఉద్యోగ వ్యాపారంలో కూడా అభివృద్ధికి టోకా అనేది కనిపించడం లేదు. మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆరవ స్థానమైనటువంటి శత్రు స్థానంలో గురుని సంచారం కారణంగా ధనుస్సు రాశి వారికి శత్రుపీడ బాధలు కూడా అధికమవును. రెండు వేల ఇరవై నాలుగు ధనుస్సు రాశి జాతకులకు నరఘోష, నరదిష్టి వంటి బాధలు కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మీ యొక్క శత్రువర్గంతో ఆచితూచి వ్యవహరించాలి. శత్రువుల వలన రాజకీయ ఒత్తిడి, ఇబ్బందులు కూడా కలుగును. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో శత్రువుల వలన కొంత పీడ కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ప్రథమార్థం అనుకూలంగాను, ద్వితీయార్థం కొంత కొంత ప్రతికూలంగానూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ద్వితీయార్థంలో రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు, ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయండి. ఈ రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి మే నెల వరకు కూడా అనుకూల వాతావరణం కూడా కనిపిస్తోంది. అనుకూల ఫలితాలు కూడా కలుగును. జూన్ నెల నుండి డిసెంబర్ మధ్య సమయం అయితే కుటుంబంలో కొంత చికాకులతో కూడినటువంటిది వాతావరణం అయితే ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు ఈ సంవత్సరం అయితే అన్నింటా కూడా కలిసి వచ్చే సూచనలే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వైవాహిక జీవితం ఆనందమయమవుతుంది. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఆహ్లాదకరముగా కూడా వీరు కాలాన్ని గడుపుతారు. విలాసవంతంగా జీవితాన్ని గడపాలని మీ మీ యొక్క ఆలోచన సఫలీకృతమవును. ద్వితీయార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడినప్పటికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు విధంగా పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జూన్ నెల నుండి డిసెంబర్ మధ్య కాలమునందు ధనుస్సు రాశి జాతకులకు జీవిత భాగస్వామితో కొన్ని కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు కూడా అధికంగా కలిగే సూచనలు అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా అనుకూలమైనటువంటి సమయం ఇదని చెప్పవచ్చు.
గత కొంతకాలంగా కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడి ఉన్నారు. ఆ సమస్యల నుండి రెండు వేల ఇరవై నాలుగులో బయటపడడం, కోలుకోవడం, మీరు చేసేటటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అప్పులు, లోన్లు వంటివి ముగించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు రెండు వేల ఇరవై నాలుగులో సత్ఫలితాలను ఇచ్చును. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో షేర్ల పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చేసే పనులు సఫలీకృతం అవుతాయి. నూతన గృహములు, బంగారం వంటి వస్తువులను కొనడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చండి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థం జనవరి నుండి కూడా జూన్ వరకు కూడా ధనుస్సు రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఇదే సమయంలో ఉద్యోగస్తులకు ఉద్యోగమునందు ప్రమోషన్లు, వేతనాల పెరుగుదల వంటివి చేకూరును. రెండు వేల ఇరవై నాలుగు ధనుస్సు రాశి వారికి ద్వితీయార్థం అనగా జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో కెరియర్ పరంగా అంత అనుకూలంగా అయితే లేదండి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఉద్యోగపరంగా రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిడి కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో శత్రుపీడ ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కెరియర్ పరంగా మధ్యస్థమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతోంది. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆరోగ్యపరంగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలి. ఆరోగ్యమునకు సంబంధించినటువంటి విషయాలలో ఈ సంవత్సరం శుభ ఫలితాలను పొందుతారండి. ప్రథమార్థం ధనుస్సు రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలిస్తుంది. ద్వితీయార్థంలో చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు కూడా అధికంగానే ఉన్నాయని మన జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి ఈ సంవత్సర ద్వితీయార్థంలో ధనుస్సు రాశి వారు ఆహార విషయాల్లో ఆహారపు అలవాట్లు, ఆహారపు నియమాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించడం వలన శుభ ఫలితాలు కలగబోతున్నాయండి. చూసారు కదా, ధనుసు రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.